అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బహిరంగ సభలు నిర్వహించడానికి పూనుకున్నారు. సో దానిలో భాగంగా ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని కనిగిరి నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ జరిగింది. సో అలా ఆయన షెడ్యూల్ అంతా ఫిక్స్ అయింది. 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా సభలు ఉంటాయి. చివరి సభ బాపట్ల పార్లమెంటు నియోజకవర్గంలో ఉంటుంది. చీరాల లేదా పరుచూరు లేదా అద్దంకి, ఈ మూడు చోట్ల ఎక్కడో దగ్గర ఉంటుంది. చివరి సభ, లాస్ట్ సభ బాపట్ల పార్లమెంటు పరిధిలో అయితే ఉంటుంది. అది చీరాల లేదంటే పరుచూరు అనేది చూస్తున్నారు. మొదటి సభ ఏమో కనిగిరిలో జరిగింది. సో ఈ సభ, ఈరోజు జరిగిన సభకు ఎంతమంది వచ్చి ఉంటారని అంచనా? జస్ట్ ఇది ముందు నుంచి ఒక వారం 10 రోజుల నుంచి ప్లాన్ చేస్తున్న మీటింగ్ కాదు, జస్ట్ 3 రోజుల ముందే ప్లాన్ చేశారు. ఈ షెడ్యూల్ ఫిక్స్ అయింది, కనిగిరిలో మొదటి మీటింగ్ పెట్టాలని ఫిక్స్ అయింది, అంతా 3 డేసే. సో ఈ 3 రోజుల్లోనే దాదాపుగా 70 నుంచి 75 వేల మంది వరకు జనం వచ్చారు. జస్ట్ అంటే ఒక భారీ కసరత్తు చేసి భారీగా జనాన్ని పోగేసి ఒక వారం 10 రోజుల నుంచి భారీగా ప్లాన్ చేసి అలా కాదు. మళ్ళీ ఇదేమి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర స్థాయి మీటింగ్ కాదు, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా జరిగే మీటింగే. సో పక్క పార్లమెంట్ నుంచి జనాలు రారు, మా పార్లమెంట్లో జరుగుద్ది కదా మేము వెళ్తాం కదా అంటారు. సో పశ్చిమ ప్రకాశం పరిధిలోనే ఆ చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వాళ్ళే, కనిగిరి కావచ్చు, మార్కాపురము, గిద్దలూరు, ఎర్రగొండపాలెము, ఇటు దర్శి, ఈ చీమకుర్తి, సంతనూతలపాడు, ఈ ప్రాంతం వాళ్ళే వెళ్ళారు. దాదాపుగా 70 నుంచి 75 వేల మంది వరకు వచ్చి ఉంటారని ఒక అంచనా. So Telugu Desam party meeting, first meeting చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అసలు అక్కడ పెట్టడానికి కారణమే సక్సెస్ అవుద్దనే నమ్మకం. ప్రకాశం జిల్లా టీడీపీకి ఒక సెంటిమెంట్ అయింది, అక్కడ ఏది పెట్టినా సక్సెస్ అవుతుంది అని. అందుకే 3 ఏళ్ల విరామం తర్వాత మహానాడు అక్కడే పెట్టారు 2022లో. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఎన్నికలకు సంబంధించి సమర శంఖారావం లాంటి సభలు ఇవి. తెలుగుదేశం పార్టీ శ్రేణులను ఐక్యం చేసి, అలాగే జనసేన టీడీపీ ఐక్యతను చాటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను మరింత ఎన్నికల కోసం రెడీ చేయడానికి ఉద్దేశించి పెట్టిన సభలు. సో దానిలో భాగంగా పార్టీ అనుకుంటున్న ప్రణాళికలు జనంలోకి తీసుకువెళ్ళడం, ప్రభుత్వం చేస్తున్న లోపాలు, ప్రభుత్వం తప్పిదాలను జనంలోకి తీసుకువెళ్ళడం, అలాగే టీడీపీ గవర్నమెంట్ వస్తే ఏం చేస్తాము అనే మేనిఫెస్టో వాళ్ళు ప్రణాళికను కూడా జనంలోకి తీసుకువెళ్ళడం, వాటన్నిటితో పాటు ఎన్నికలకు ముందు బహుశా టీడీపీ నిర్వహిస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సభలు ఇవే కావచ్చు. ఆ తర్వాత ఇంకా పొలిటికల్ క్యాంపెయిన్ ఇవే ఉంటాయి, క్యాంపెయినింగ్స్ అంటే తర్వాత జరిగేవన్నీ ఎన్నికల ప్రచారమే.
సో అందుకే ఇంత గ్రాండ్గా ఈ సభలు ప్లాన్ చేశారు. సింపుల్గా and grand, simple and success అనుకోవచ్చు ఒక రకంగా కనిగిరి నియోజకవర్గంలో. దీనికి ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని టీడీపీ నాయకులు అందరూ కూడా శ్రమపడ్డారు. కనిగిరి ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారు కావచ్చు, ఆయన టీం కావచ్చు, ఆ పశ్చిమ ప్రకాశంలో ఉన్న ఇతర నాయకులు అయితేనేమి, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన జనార్దన్ గారు, అలాగే ఎమ్మెల్యేలు గొట్టిపాటిరావు గారు, సాంబశివరావు గారు, స్వామి గారు, దామచర్ల సత్య, వీళ్ళందరూ కూడా, అంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడు ఆ జిల్లాలో ఏ మీటింగ్ పెట్టినా అందరూ టీం వర్క్ చేస్తారు, వాళ్ళ ఐక్యతను చూపిస్తారు. సో దాని ద్వారా అక్కడ సక్సెస్ చేస్తారు. కాబట్టి అందరూ కూడా ఇదేదో కనిగిరిలో జరుగుతుంది కదా ఆయన చూసుకుంటాడులే మనం టైంకి వెళ్దాం అనేటట్టు ఉండరు. కనిగిరిలో జరుగుతుంది, సో మన జిల్లాలో జరుగుతుంది, మన ప్రాంతంలో జరుగుతుంది, మనందరం కూడా తలో చేయి వేద్దాం అనుకునే టైప్ అనమాట. సో అలా 12 నియోజకవర్గాలకు చెందిన నాయకులు ఇన్వాల్వ్ అవ్వడంతో బాగా జరిగింది, సక్సెస్ అయింది. సో ఇప్పుడు ఆ ఎఫెక్టు ఒకవేళ ఇక్కడ జనం రాలేదనుకోండి, మొదటి సభ ఫెయిల్ అయింది అనుకోండి, ఖచ్చితంగా ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ ఇతర సభల మీద పడతాయి. చంద్రబాబు గారిలో కూడా ఉత్సాహం కాస్త డల్ అయిపోతారు. అందుకే మొదటి సభ సక్సెస్ అయితేనే, భారీగా జనం కనిపిస్తేనే, జనం నుంచి ఆ స్పందన వస్తేనే పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో రాబోయే సభలకు కూడా ఇది సో ఆ పాజిటివ్ ఎనర్జీని నింపింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో దాని చంద్రబాబు గారు కూడా ముందని పేరు వచ్చారు. ఆ ప్రాంతానికి ఏం చెప్పాలి, అక్కడ ప్రజలకు ఏం కావాలి అనేది చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలన వ్యవహారాలు, ఇతర వ్యవహారాలు కూడా మొత్తం మీద చెప్పారు. సో వాళ్ళ మీటింగ్ మాత్రం సక్సెస్, సూపర్ సక్సెస్ అనుకోవచ్చు. ఒక పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో 70,000 మంది జనంతో మీటింగ్ పెట్టారంటే మామూలు విషయం కాదు. Thank you.